ఈరోజు కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో వైసీపీ నాయకులు చాలా దుర్మార్గంగా తెలుగుదేశం కార్యకర్తలందరినీ కూడా ఓట్లు వేయనివ్వకుండా జగ్గిరెడ్డి గారి సహకారంతో ఇవాళ ప్రతి తెలుగుదేశం కార్యకర్తని ఇవాళ కొట్టడం జరుగుతుంది. నేను తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు కూడా నన్ను కూడా ఇవాళ పోలింగ్ బూత్లో వెళ్ళి అతను ఏజెంట్ కాకపోయినా నువ్వు ఎందుకు ఏజెంట్కి వెళ్ళావు అని అడిగితే నువ్వెవడవు, మా ఇష్టం మా రాజ్యం అని దుర్మార్గంగా ఇదిగో నన్ను కొట్టకూడదు. ఓడిపోతున్నామని ఒక బాధతో ఉక్రోషంతో ఈరోజు ఆ దుర్మార్గులు ఈ దుర్మార్గాలకి పాల్పడుతున్నారు. మనం అందరూ కూడా సహనం పాటించాలి. ఎందుకంటే పోలింగ్ చాలా ప్రతిష్టమైంది కాబట్టి, మనం నెగ్గి పార్టీ కాబట్టి, మనం నెగ్గుతున్నాం కాబట్టి అందరూ పోలీసులు అందరూ సహకరించండి. అలాగే ఈ పోలీసు వ్యవస్థ కూడా వన్ సైడ్గా ఆ వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము వెళ్తే మమ్మల్ని రానివ్వకుండా వాళ్ళు వస్తే వాళ్ళు లోన కూర్చోబెట్టి ఈ రోజు ఇక్కడ పోలింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ మీడియా సమావేశం తెలియజేస్తున్నాం. మీడియా సోదరులందరూ తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి ఆధారాలు పోవాలి. ఈ జగ్గిరెడ్డి ఇక్కడ జగ్గిరెడ్డి, ఎందుకంటే జగ్గిరెడ్డి మార్నింగ్ వచ్చి వంద మందితో పోలీసు పోలింగ్ వెళ్ళడం జరిగింది. ఏంటంటే మేము వెళ్తే మళ్ళీ బయటకు రావడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ ఉన్నదో మీరే ఆలోచించండి. ప్రజలు మీరు అందరూ ఆలోచించండి. ఈ దుర్మార్గులను ఎలా కంటిన్యూ చేస్తే రానున్న రోజులు మనం పడి ఇబ్బంది అని తెలుస్తాయి. ఈ రోజున నాలాంటి నాయకుడే రక్షణ లేకపోతే కార్యకర్తకి ఏంటి అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. కాబట్టి మీరు అందరూ సమయం పాటిండి. ఈ పోలింగ్ సజీవంగా జరిగేలా చూడండి. తర్వాత.
Audio Jungle.